Keesara Medchal Malkajgiri జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని నాగారం సత్యనారాయణ కాలనీలోని శుక్రవారం ఓ నగల దుకాణంలో ఇద్దరు దుండగులు నగల వ్యాపారిని తుపాకీతో బెదిరించి దొంగతనానికి ప్రయత్నించారు. వ్యాపారిని చిన్న గొడ్డలితో గాయపరిచారు. యజమాని అప్రమత్తం అవ్వడంతో దుండగులు తుపాకీని అక్కడే వదిలివేసి పారిపోయారు. సమాచారం అందిన వెంటనే కీసర సిఐ ఆంజనేయులు సిబ్బందితో సంఘటన స్థలానికి వెళ్లి విచారించారు. తప్పించుకొని పోయిన దుండగుల వివరాలు తెలియాల్సి ఉంది. ఘటనా స్థలంలో పోలీసులు స్వాధీనం చేసుకున్న నకిలీ తుపాకీ.
రాంపల్లి నుంచి ఘట్కేసర్ వెళ్ళే రూట్లో బాలాజీ జ్యువెలర్స్ షాపు ఉంది. దీంట్లో evening around five o'clock సమయంలో ఆ, ఇద్దరు ఆగంతకులు ఆ, బైక్ మీద వచ్చేసి షాప్ ఓనర్ మీద దాడి చేసి ఆ, దోపిడీకి ప్రయత్నించడం జరిగింది. ఆ, దీనిలో భాగంగా వాళ్ళు ఒక ఆ, చిన్న గొడ్డలి లాంటి వెపన్ తీసుకొచ్చుకున్నారు. అదేవిధంగా ఒక టాయ్ పిస్టల్, డమ్మీ పిస్టల్తో కూడా బెదిరించడం జరిగింది. ఆ, ఈ రెండింటితో అతని మీద దాడి చేసి ప్రాపర్టీని దొంగతనం చేయడానికి వచ్చారు. ఆ, దాంట్లో ఆ షాప్ ఓనర్ బాగా రెసిస్ట్ చేయడంతో వాళ్ళకు ఓన్లీ ఒక బాక్స్ జ్యువెలరీ మాత్రం తీసుకెళ్ళగలిగారు. ఆ, దానికి సంబంధించి వెంటనే పోలీస్ ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా రీచ్ కావడం జరిగింది.
ఎంత అయ్యి ఉండాలి
ఆ, దీనికి సంబంధించి ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. త్వరలోనే పట్టుకుంటాం.
సార్, ఎంత సుమారు ఎంత ఎంత తీసుకున్నారు?
సార్ అంచనా
ప్రాపర్టీ వాల్యూ తక్కువ ఉంటుందండి, చిన్న చాలా తక్కువ ప్రాపర్టీ వాల్యూ. సుమారుగా యాజ్ ఆఫ్ now మాత్రం ఒక వాళ్ళైతే చెప్పలేకపోతున్నారు. దాని ఎగ్జాక్ట్ షాప్ అతనికి ఓనర్కే ఐడియా ఉంది, తను హాస్పిటల్లో ఉన్నాడు. కానీ మినిమం వాల్యూ ఉంటుంది. ప్రాపర్టీ వాల్యూ పెద్ద ఎత్తున ఏం లేదు.
ఆ, గతంలో కూడా కీసర్ల పో పోలీస్ స్టేషన్ పరిధిలో చాలా ఇలాంటి క్రైమ్స్ జరుగుతూ ఉన్నాయి సార్. ఆ, దానిపైన ఏమైనా ఇప్పుడు అంతకుముందుకు తిమ్మాయిపల్లి కానీ ఇంకోటి అఫెండర్స్, I mean.
దమ్మాయి కూడా
తిమ్మాయిపల్లిది గతంలో ఏదైనా సరే డెఫినెట్గా అన్నీ కూడా కొంచెం వెనక ముందు అవుతుంది. కానీ ఒక్కోసారి క్లూస్ వెంటనే దొరుకుతాయి, కొంచెం లేట్ అవుతుంది జరుగుతుంది. తప్పనిసరిగా అన్ని అఫెన్స్లో కూడా ట్రేస్ చేస్తాం, దాంట్లో డౌట్.
సార్, గాయపడి గాయపడిన వ్యక్తి పరిస్థితి ఎలా ఉంది?
ఏం అవుట్ ఆఫ్ డేంజర్ అండి. ఇంజురీస్ చిన్నగానే ఉన్నవి. ఆ, తన పరిస్థితి బాగానే ఉంది, ఏ ప్రాబ్లం లేదు. Thank you.